విగ్రహాల దగ్గర నుంచి పూజ items, return gift items everything మనకి స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయి. షూట్ అయ్యేంత వరకు స్టోర్ అంతా మనదే అండి. కలెక్షన్ అంతా చూసేద్దాము. జస్ట్ ఎయిటీ రూపీస్లో వచ్చేస్తుంది. సంబంధించి పూజలు ఏమైనా చేసుకున్నా రిటర్న్ గిఫ్ట్గా ఇవ్వాలి అనుకున్నా కూడా ఇది చాలా బాగుంటుంది అనమాట. షీట్ పైన మనకి నామాలన్నీ వస్తాయి. గీతా చాలీసా కూడా ఉంది. ఇవ్వడానికి ఇవి భలేగా ఉంటాయి. ఇవి కూడా జస్ట్ ఎయిటీ రూపీస్ బడ్జెట్లోనే వస్తాయి. విగ్రహాలు ఎయిటీ రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి ఇవి four hundred, five hundred, six hundred అటు ఫిఫ్టీ రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్ బడ్జెట్లో వస్తాయి అనమాట. మీరు చూసేవన్నీ ఫైవ్ హండ్రెడ్ లోపే ఇవి జస్ట్ థౌజండ్ బడ్జెట్లో వస్తాయి. టెంపుల్కి కొన్ని వెడ్డింగ్ కార్డ్స్ అండి, మనకి టెంపుల్స్లో పెడతారు కదా, శటగోపము వస్తుంది. సో దీంట్లో ఇవన్నీ కూడా వెరైటీస్ అండి. ఫార్టీ గ్రామ్స్ నుంచి హండ్రెడ్ గ్రామ్స్ వరకు వస్తాయి. ఇవి ఎక్కువగా పదహారు చాటల నోము చేసుకుంటారు కదా, అప్పుడు పెద్ద సైజు వరకు కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇది సెట్లో ఒక బౌల్ అన్నమాట, డైనింగ్ టేబుల్ పైన పెట్టుకోవడానికి. గంగాళం వచ్చేసి పైన క్యాప్ కూడా వస్తుంది. సిల్వర్లో క్రాకర్స్ అన్నమాట. ఇవన్నీ ఫస్ట్ టైం చూసానండి సిల్వర్లో. దిష్టికి కడతాం కదా మనం వెహికల్స్కి. ఇది నార్మల్ సిల్వర్లో అనమాట, యాంటిక్ ఫినిషింగ్లో కాదు. ఇట్లా కోసం వెడ్డింగ్స్ కోసం మీరు షాపింగ్ చేయాలి అనుకో, ఇస్తరాకు కాన్సెప్ట్ అనమాట. ఇది డిఫరెంట్గా ఎట్లా కావాలన్నా కస్టమైజ్ చేస్తారు. ఇది పోపుల డబ్బా మన కిచెన్లో అట్లా పెట్టుకోవడానికి, సెంటర్ టేబుల్ పైన డెకరేషన్ కోసం క్యూట్గా బాగుంది. కానీ కొబ్బరి చెట్లు తక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఇలా తీసి వత్తులు ఎక్కించుకోవచ్చు. ప్లస్ దీంట్లో వాటర్ ఫిల్ చేసి కింద శివలింగం పెడితే దీంట్లో ఇది ఫ్రేమ్ జస్ట్ బాగుంది, గంగాహారతి స్టైల్లో అనమాట. ఇది చల్లుతూ ఉంటాం కదా, సో అది కూడా సిల్వర్లో ఉంది. ఇది కూడా లైట్ వెయిట్గా పోయకుండా దీంట్లో నుంచి పోస్తారు. కింద మనకి కవులాగా ఉంటుంది, ఇక్కడ నోట్లో నుంచి వాటర్ వస్తాయి అన్నమాట. ఉన్నాయి చూడండి, మనకి ఎలిఫెంట్స్ డ్రమ్స్ వాయిస్తున్నట్టుగా. ఓవర్ ఇండియాలో మీరు ఎక్కడి నుంచి ఆర్డర్ ప్లేస్ చేసినా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. హలో అండి, నమస్తే, welcome to our channel Harikachandu Vlogs. Marriages season రాబోతుంది కాబట్టి సిల్వర్ వీడియోస్ మాక్సిమం ఎన్ని ఇవ్వగలిగితే అన్ని అందిస్తున్నానండి. సో ప్రజెంట్ వచ్చేసి మనం సికింద్రాబాద్లోని శ్రీ వర్ష జ్యువెలర్స్కి అయితే వచ్చేసామండి. వీళ్ళ స్టోర్ స్పెసిఫిక్గా చెప్పాల్సింది యాంటిక్ సిల్వర్ ఆర్టికల్స్కి చాలా ఫేమస్ అనమాట. కంప్లీట్ స్టోర్ అంతా కూడా నైంటీ పర్సెంట్ సిల్వర్ మనకి యాంటిక్ సిల్వరే ఉందండి. విగ్రహాల దగ్గర నుంచి పూజ items, return gift items everything మనకి స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయి. సో కంప్లీట్గా మీకు ఈ వీడియోలో ఇదిగోండి ఇక్కడ నుంచి కలెక్షన్ మొదలు పెడితే ఈ కలెక్షన్ అంతా కూడా షేర్ చేస్తున్నాను. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ప్రైజెస్ ఎగ్జాక్ట్గా చెప్పలేం కానీ వెయిట్ మాత్రం చాలా వరకు కవర్ చేస్తాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ప్రజెంట్ షూట్ అయ్యేంత వరకు స్టోర్ అంతా మనదే అండి. కలెక్షన్ అంతా చూసేద్దాము. సో ఇప్పుడు బాగా మనకి ఇవి ట్రెండింగ్లో ఉన్నాయి గోవింద నామాలు, వెంకటేశ్వర స్వామి గోవింద నామాలు. నాకు ప్రైస్ తెలియక ముందుకు ఇవి ఎంత కాస్ట్ ఉంటాయో ఏమో అనుకున్నాను, కానీ ఇవి చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి. జస్ట్ ఎయిటీ రూపీస్లో వచ్చేస్తుందండి ఇది. దీనిపైన మనకి ఈ విధంగా గోవింద నామాలు అన్నీ వస్తాయి. మనము వెంకటేశ్వర స్వామికి సంబంధించి పూజలు ఏమైనా చేసుకున్నా రిటర్న్ గిఫ్ట్గా ఇవ్వాలి అనుకున్నా కూడా ఇది చాలా బాగుంటుంది, లో బడ్జెట్లో వస్తుంది కాబట్టి. సో ఇవే కాకుండా బిల్వాష్టకం కూడా ఉందండి. ఇది కూడా ఎయిటీ రూపీస్ బడ్జెట్లోనే వస్తుంది. షీట్ అనమాట. షీట్ పైన మనకి నామాలన్నీ వస్తాయి. శ్రీ లలిత చాలీసా కూడా ఉంది. ఇవన్నీ ఎయిటీ రూపీస్ బడ్జెట్లో. అండ్ పెన్స్ అండి, పిల్లలవి ట్వంటీ ఫస్ట్ డేలు కానీ బర్త్డేస్ కానీ అయినప్పుడు రిటర్న్ గిఫ్ట్గా ఇవ్వడానికి ఇవి భలేగా ఉంటాయి. ఇవి కూడా జస్ట్ ఎయిటీ రూపీస్ బడ్జెట్లోనే వస్తాయి. సిల్వర్ పెన్స్ అండ్ ఇవి కూడా మనం కార్లో స్టిక్ చేసుకోవడానికి దేవుడి విగ్రహాలు ఎయిటీ రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి ఇవి four hundred, five hundred, six hundred అట్లా ఉంటాయి అన్నమాట ప్రైజెస్. సో ఇవన్నీ కూడా మనకి రిటర్న్ గిఫ్ట్ పర్పసే అండి. ఫిఫ్టీ రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్ బడ్జెట్లో వస్తాయన్నమాట. మీరు చూసేవన్నీ ఫైవ్ హండ్రెడ్ లోపే ఇవి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంది, ఇంకా ఎగ్జాక్ట్ ప్రైస్ మెన్షన్ చేయట్లేదు. అండ్ ఈ ఫోటో ఫ్రేమ్స్ కూడా థౌజండ్ బడ్జెట్లో వస్తాయండి. మీరు పూజ రూమ్ ఏదైనా మేక్ ఓవర్ చేసుకోవాలి అనుకున్నా, లేదంటే గృహప్రవేశాలకు కానీ అట్లా వెళ్ళినప్పుడు గిఫ్ట్గా తీసుకెళ్ళాలి అనుకున్నా కూడా సిల్వర్లో ఈ ఫోటో ఫ్రేమ్స్ చాలా తక్కువ బడ్జెట్లో ఉన్నాయి, జస్ట్ థౌజండ్ బడ్జెట్లో వస్తాయన్నమాట. సో ఈ ఫోటో ఫ్రేమ్స్లోనే ఇంకా చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి. ఈ ఫోటో ఫ్రేమ్స్లోనే మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. ఇవి మనకి త్రీ హండ్రెడ్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి థౌజండ్ రూపీస్ వరకు ఉంటాయి. సో ఇవి వచ్చేసి శాంపిల్కి కొన్ని వెడ్డింగ్ కార్డ్స్ అండి. మామూలుగా పెళ్ళప్పుడు అమ్మాయి వాళ్ళ అబ్బాయి వాళ్ళకి, అబ్బాయి వాళ్ళ అమ్మాయిల వాళ్ళకి వెడ్డింగ్ కార్డ్స్ ఎక్స్చేంజ్ చేసుకుంటారు కదా, సో అప్పుడు సిల్వర్ కార్డ్స్ ఇస్తూ ఉంటారనమాట. సో వీటిపైన నేమ్స్ అవన్నీ కూడా ప్రింట్ చేసి ఇస్తారు మనకి. శాంపిల్కి ఒక రెండు వెరైటీస్ చూపిస్తున్నాను, ఇంకా స్టోర్లో చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఇవి మనకి అప్రాక్సిమేట్గా ఎయిటీ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయ్యి హండ్రెడ్, వన్ ట్వంటీ అట్లా మీ ఇష్టం, మీకు ఎంత కావాలంటే అట్లా కస్టమైజ్ చేసి ఇస్తారు ఇవి. ఇవే కాకుండా ఇదిగో మనకి టెంపుల్స్లో పెడతారు కదా శటగోపము, ఇది కూడా చిన్న సైజులో ఉంది. మీకు టెంపుల్ పర్పస్ సిల్వర్ ఐటమ్స్ కావాలి అనుకున్న శ్రీ వర్ష జ్యువెలర్స్ వాళ్ళని అప్రోచ్ అవ్వండి. మీకు బల్క్లో పెద్ద పెద్ద విగ్రహాలు కానీ మకర తోరణాలు కానీ ఏవైనా కూడా ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ టైం తీసుకొని మీకు కస్టమైజేషన్ అనేది చేసిస్తారు. సో ఇవి మనం పూజల్లో యూజ్ చేసుకోవడానికి ఎలిఫెంట్ ప్లేట్స్ అండి. ఇవి ఎయిటీ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయ్యి టూ కేజెస్ వరకు ఉంటాయన్నమాట. సో వీటికి కింద మనకి బేస్ అనేది ఇట్లా ఎలిఫెంట్ లాగా వస్తుంది. సో దీంట్లో ఇవన్నీ కూడా వెరైటీస్ అండి. మీకు టూ కేజీస్ వరకు పెద్ద థాలీ లాగా కావాలి అనుకున్నా కూడా తీసుకోవచ్చు. ఇవి ఒక మోడల్. అండ్ ఇవన్నీ కూడా ఇదేమో మనకి పతంగి, సంక్రాంతి ఫెస్టివల్ అప్పుడు మన వాళ్ళకి అట్లా గిఫ్ట్గా ఇస్తూ ఉంటారు ఎక్కువగా. సో చిన్నపిల్లలకి గిఫ్ట్గా ఇవ్వడానికి అట్లా బాగుంటుంది. మనకి ఫార్టీ గ్రామ్స్ నుంచి హండ్రెడ్ గ్రామ్స్ వరకు వస్తాయండి ఇవి. అండ్ ఇదిగో చాటలు కూడా చిన్న క్యూట్ సైజు నుంచి అవైలబుల్గా ఉన్నాయి అసలు. ఇవి ఎక్కువగా పదహారు చాటలు నోము చేసుకుంటారు కదా, అప్పుడు యూజ్ చేసుకుంటారు. లేదంటే మనకి సార పోస్తారు కదా, అప్పుడు యూజ్ చేసుకుంటారు. వీటిలో కూడా ఈ సైజెస్ ఉన్నాయి. ఇంకా మీకు పెద్ద సైజు కావాలన్నా కూడా అవైలబుల్గా ఉందండి. ఇదేమో మనం టీ అట్లా హీట్ చేసుకున్నది ఇందులో వేస్తే హీట్ అలాగే ఉంటుందన్నమాట. సో ఇది కెటిల్ లాగా యూజ్ చేసుకోవచ్చు మనం దీన్ని. ఇవేమో పూజ బుట్టలండి, చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇది నార్మల్ సిల్వర్లో అన్నమాట, అంటే యాంటిక్ ఫినిషింగ్ కాదు ఇవి. వీళ్ళ స్టోర్లో మనకి యాంటిక్ సిల్వర్ ఐటమ్స్తో పాటు నార్మల్ సిల్వర్ ఐటమ్స్ కూడా ఉంటాయి. నార్మల్ సిల్వర్ ఐటమ్స్కి ఏంటి అంటే మేకింగ్ ఛార్జెస్ వేస్టేజ్ ఏమి ఉండదండి, వెయిట్ ఇంటూ వెయిట్ ఇచ్చేస్తారు. యాంటిక్ ఐటమ్స్కి మాత్రం మేకింగ్ ఉంటుంది. ఇంకా వీటికైతే అసలు మేకింగ్ ఛార్జ్ కూడా ఉండదండి, వెయిట్ ఇంటూ వెయిట్ ఇచ్చేస్తారనమాట. సో ఆ రోజు ప్రజెంట్ మార్కెట్ రేట్ ఏదైతే ఉందో ఆ రేటుకి ఇచ్చేస్తారు. సో మీరు మ్యారేజెస్కి కనుక షాపింగ్ ఇక్కడికి వచ్చినట్లయితే వన్ కేజీ టూ కేజీ అట్లా తీసుకుంటూ ఉంటాం కదా ఇంకా వెడ్డింగ్స్ ఉన్నప్పుడు. సో అట్లా మీరు కేజీ అట్లా తీసుకుంటే ఒక two percent three percent overall bill పైన కూడా మీకు డిస్కౌంట్ అనేది ఇస్తారు. స్పెషల్గా మన సబ్స్క్రైబర్స్కి, మన ఛానల్ చూసి వచ్చిన సబ్స్క్రైబర్స్కి ఆ డిస్కౌంట్ కూడా ఉంటుంది. అండ్ ఇవేమో బకెట్లు అండి, డెకరేటివ్ పర్పస్ కానీ లేదా డైనింగ్ టేబుల్ పైన పెట్టుకోవడానికి కానీ యూజ్ చేసుకోవచ్చు వీటిని. బకెట్స్, ఇది డిన్నర్ సెట్లో ఒక బౌల్ అన్నమాట. డైనింగ్ టేబుల్ పైన పెట్టుకోవడానికి, ప్రసాదాలు పెట్టుకోవడానికి, మెయిన్ స్వామివారి దగ్గర ప్ర ప్రసాదాలు మనం పులిహోర, బొబ్బట్లు అట్లా చేసుకుంటాం కదా, అవి పెట్టుకోవడానికి ప్రసాదం బౌల్స్. ఇది కూడా ప్రసాదం కోసం స్పెషల్గా. గంగాళం వచ్చేసి పైన క్యాప్ కూడా వస్తుంది. మామూలుగా మనం ఊరికే గంగాళం చూస్తూ ఉంటాము, సో దీనికి ఇట్లా క్యాప్ లాగా కూడా డిజైన్ చేశారు. శంకుచక్ర నామాలు వచ్చాయి దీనిపైన. సో ఇవి వచ్చేసి ట్రేస్ అండి, చాలా సాలిడ్గా ఉన్నాయి. మనం ఏదైనా పసుబొట్టు పెట్టి ఇవ్వడానికి కానీ డ్రై ఫ్రూట్స్ పెట్టడానికి కానీ బాగుంటుంది. అండ్ ఇవి చాలా వెరైటీగా అనిపించాయండి నాకు. మనం దివాళీ అప్పుడు క్రాకర్స్ చూస్తూ ఉంటాం కదా, సిల్వర్లో క్రాకర్స్ అన్నమాట ఇవన్నీ. ఇదిగో మీకు ఇట్లా కలర్ఫుల్గా కావాలి అనుకుంటే కలర్ఫుల్గా, గోల్డ్ ఫినిషింగ్లో కావాలంటే గోల్డ్ ఫినిషింగ్లో తీసుకోవచ్చు. ఇవే కాకుండా ప్లేట్స్ అండి. ఇదేమో బ్రేక్ఫాస్ట్ చేయడం కోసం ప్లేస్ ప్లేట్ చిన్నపిల్లలకి, ఇవేమో లంచ్ కోసము. దీంట్లో ప్లెయిన్ డిజైన్స్ కావాలంటే ప్లెయిన్ ఉన్నాయి, మీకు కొంచెం డిజైన్గా కావాలంటే అవి కూడా మోడల్స్ ఉన్నాయి స్టోర్లో. ఇంకా మన వీడియోలో ఎంత అవుతుందని అవన్నీ కవర్ చేయట్లేదు, శాంపిల్కి ఇవి చూపిస్తున్నాం. అండ్ ఇదైతే నేను ఫస్ట్ టైం చూసానండి సిల్వర్లో. దిష్టికి కడతాం కదా మనం వెహికల్స్కి, లేదంటే మన గుమ్మంకి మెయిన్ ఎంట్రన్స్లో కట్టుకుంటాం కదా, సో అట్లా మీకు పచ్చిమిర్చి, నిమ్మకాయ ఇవన్నీ కూడా సిల్వర్లో వస్తాయి అన్నమాట. సో దీంట్లో ఎండుమిర్చితో కావాలంటే ఇట్లా ఉంది, కంప్లీట్గా మాకు పచ్చిమిర్చిలోనే కావాలి అంటే ఇట్లా కూడా తీసుకోవచ్చు, వెరైటీస్ ఉన్నాయి. అండ్ ఇది కూడా బ్రేక్ఫాస్ట్ ప్లేటే అండి పెద్దవాళ్ళకి ఇది. ఇదేమో చిన్న పిల్లలకి, మంత్స్ బేబీస్కి అట్లా ఉగ్గు తినిపించడానికి అట్లా వెరైటీగా సిల్వర్లో. సిల్వర్లో ఇదిగోండి వీణ అండి. వీణ నేర్చుకునే అంటే మ్యూజిక్ ఇష్టం ఉండే వాళ్ళకి మీరు గిఫ్ట్గా ఇవ్వాలి అనుకుంటే ఇవి బెస్ట్ అన్నమాట. సిల్వర్లో ఇవి వస్తాయి. అండ్ ఇదంతా కూడా కంప్లీట్గా పూజా తాళి, ఇది నార్మల్ సిల్వర్లో అనమాట, యాంటిక్ ఫినిషింగ్లో కాదు. ఇట్లా మీరు సెట్ లాగా తీసుకోవచ్చు కావాలి అనుకుంటే, లేదంటే సింగిల్ పీసెస్ ఒక్కొక్కటి కూడా తీసుకోవచ్చు. కానీ మీకు ఒక ఐడియా కోసం, వెడ్డింగ్స్ కోసం మీరు షాపింగ్ చేయాలి అనుకుంటే కనుక మీకు ఒక ఐడియా కోసం ఇట్లా సెట్ చేసి పెట్టారు. అన్నీ వస్తాయండి ఇంకా దీంట్లో మాణిక్యాలు వస్తాయి, పంచపైలి వస్తుంది, ప్రసాదం బౌల్ వస్తుంది, ఇదిగోండి ఉద్దరణి వస్తుంది, హారతికి ఇది వస్తుంది, హారతి ఇవ్వడానికి ఇది వస్తుంది, అండ్ పన్నీర్కి ఇది, గంట, కుంకుమ భరణ, మొత్తం సెట్ అనమాట. ఇది లో వెయిట్లో వస్తాయి ఇవి. అండ్ ఇవే కాకుండా మనకి ఇదిగోండి తాంబాలాలు, ఇవేమో ప్లేట్స్ అనమాట. మీరు రకరకాలుగా యూజ్ చేసుకోవచ్చు వీటిని. డ్రై ఫ్రూట్స్ ట్రే లాగా, బ్రేక్ఫాస్ట్ ప్లేట్ లాగా మీకు నచ్చినట్టుగా యూజ్ చేసుకోవచ్చు. ఇవి ఇస్తరాకు కాన్సెప్ట్ అనమాట ఇది. ఇంక ఇవన్నీ కూడా తాంబాలాలు అండి, కాళ్ళు కడిగే తాంబాలము అట్లా అంటారు కదా పెళ్ళిలో. చాలా తక్కువ వెయిట్లో వస్తాయి ఇవైతే. కంప్లీట్గా తెలంగాణ మోడల్స్ అండి ఇవి. ఈ డిజైన్స్ అన్నీ కూడా లోకల్ డిజైన్స్ అన్నమాట. సో ఇవి వచ్చేసి లంచ్ బాక్స్ అండి. మనం పెళ్ళిళ్ళలో చూస్తూ ఉంటాం కదా ఎక్కువగా, మ్యారేజెస్లో యూజ్ చేస్తారు. ఇది ఒక బాక్స్. ఇవన్నీ బాటిల్స్ చిన్నపిల్లల కోసం అండ్ పెద్దవాళ్ళకి. కంప్లీట్గా సిల్వర్లో కావాలంటే ఇట్లా సిల్వర్లో ట్రై చేయొచ్చు. ఇది వైన్ గ్లాస్ అనమాట, లగ్జరీగా ఇంట్లో పెట్టుకోవడానికి వైన్ గ్లాసెస్. అండ్ ఇవి చెప్పల్స్ మ్యారేజెస్లో యూజ్ చేస్తారు అండ్ టెంపుల్స్లో కూడా వీటిని యూజ్ చేస్తారనమాట. ఇవి బాయ్ కోసం, ఇవి గర్ల్ కోసం. మీకు వీటిలో సైజెస్ కావాలన్నా డిఫరెంట్గా ఎట్లా కావాలన్నా కస్టమైజ్ చేస్తారు. అండ్ వాటితో పాటు చిన్నపిల్లల కోసం బ్రేక్ఫాస్ట్ ప్లేట్లు అండి. ఇదేమో ఉగ్గు తినిపించడానికి చిన్నగా, ఇవేమో ఫ్రూట్స్ అట్లా పెట్టడానికి, ఇది మిల్క్ తాగడానికి కంప్లీట్ సెట్ లాగా తీసుకోవచ్చు. ఇది మిక్కీ మౌస్తో వచ్చేటువంటి సెట్ అనమాట. అండ్ ఇదేమో నైఫ్, బర్త్డేస్ అప్పుడు యూజ్ చేస్తారు కదా నైఫ్, అట్లాంటి నైఫ్ ఇది. ఇదేమో మెహందీ ఫంక్షన్స్లో మెహందీ పెట్టుకోవడానికి యూజ్ చేస్తారు కదా, సిల్వర్లో. ఇవన్నీ కంప్లీట్గా చాలా డిఫరెంట్గా చాలా యూనిక్గా ఉన్నాయండి. ఇదేమో సిజర్, ఇది కూడా మ్యారేజెస్లో ఇంట్లో పర్పస్ అట్లా యూజ్ చేసుకోవడానికి. ఇదేమో నెయ్యి, నెయ్యి వేసుకునే గిన్నె అనమాట. ఇదేమో అరిటాకు ప్లేట్. ఇవన్నీ లైట్ వెయిట్లోనే ఉన్నాయండి, హెవీ వెయిట్లో ఏం లేవు. ఇవి ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ అట్లా పెట్టుకోవడానికి డైనింగ్ టేబుల్ పైన అట్లా, లేదంటే సెంటర్ టేబుల్ పైన డెకరేషన్ కోసము. ఇది కూడా నాకు బాగా నచ్చింది. పోపుల డబ్బా, మన కిచెన్లో ధనియాలు మసాలాలు అవన్నీ పెట్టుకోవడానికి పోపుల డబ్బా. ఇది కూడా చాలా లైట్ వెయిట్లో వస్తుంది. ఇదేమో చిన్నపిల్లలకి బ్రేక్ఫాస్ట్ కోసం అట్లా ఫ్రూట్స్ అట్లా మనం పెట్టడానికి. ఇది మిల్క్ ఉగ్గు తినిపించడానికి అట్లా. అండ్ ఇవి కూడా మెయిన్గా కిడ్స్ కోసం చాలా వెరైటీస్ ఉన్నాయండి, వాళ్ళకి మిల్క్ ఇవ్వడానికి. ఇదేమో హెయిర్ ఆయిల్, మనం నార్మల్గా హెయిర్ ఆయిల్ తెచ్చుకొని దీంట్లో ఫిల్ చేసుకోవాలన్నమాట. హెయిర్ ఆయిల్ కూడా వస్తుంది ఇలా. ఇవి కూడా గ్లాసెస్, కంప్లీట్గా వాటర్ తాగడానికి గ్లాసెస్. ఇది కాఫీ టీ అట్లా తాగడానికి గ్లాసెస్. ఇది పిల్లలకి జ్యూసెస్ అట్లా వేసి ఇవ్వడానికి స్ట్రా విత్ స్ట్రాతో వచ్చింది ఇది. ఇంకా చిన్నపిల్లలు అయితే కనుక ఇట్లా లిడ్తో వస్తుంది, విత్ స్ట్రా వస్తుంది. ఇదేమో కుంకుమ భరణ, సిల్వర్కి పైన గోల్డ్ ఫినిషింగ్ వచ్చిందండి, చాలా బాగుంది ఇది కూడా. అండ్ ఇదేమో పీఠము, సింహాసనము, మనము దేవుడి విగ్రహాలు ఏమైనా ప్లేస్ చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. ఇది ఒరకత్తెర అంటారు. పెళ్ళిళ్ళలో, మ్యారేజెస్లో, తెలుగు మ్యారేజెస్లో ఎక్కువగా దీన్ని యూజ్ చేస్తారనమాట. అండ్ ఇది కూడా డ్రై ఫ్రూట్స్ అట్లా పెట్టుకోవడానికి సెంటర్ టేబుల్ పైన డెకరేషన్ కోసం యూజ్ చేస్తారు. స్వాన్ లాగా వచ్చిందనమాట మోడల్ ఇది. చాలా లైట్ వెయిట్లో ఉందండి ఇది. చాలా వరకు మీకు లైట్ వెయిట్లోనే ఉన్నాయి, హెవీ వెయిట్లో అట్లా లేవు. ఇదేమో యాంటిక్ సిల్వర్లో హ్యాండ్ బ్యాగ్, క్యూట్గా బాగుంది. ఇంక ఇవి కూడా మనకి ఫ్రూట్ బాస్కెట్ లాగా అనమాట, డైనింగ్ టేబుల్ పైన పెట్టుకోవడానికి. ఇవన్నీ కూడా స్పూన్స్, ప్రసాదం బౌల్ అనమాట ఇది. మనం పులిహోర అట్లా ఏమైనా చేసి దేవుడి దగ్గర పెట్టొచ్చు. ఇవన్నీ గరిటెలు, సిల్వర్లో గరిటెలు అండి. ఇదేమో ప్రసాదం పెట్టడానికి, ఇది కూడా అంతే, చారు అట్లా పెట్టుకోవడానికి సర్వింగ్ స్పూన్స్ అన్నమాట అవి. సో ఇవి వచ్చేసి కొబ్బరి చెట్లు అండి. మనం ఎక్కువగా బనానా ప్లాంట్స్ చూస్తూ ఉంటాం కానీ కొబ్బరి చెట్లు తక్కువగా కనిపిస్తూ ఉంటాయి మనకి. సో ఇక్కడ కొబ్బరి చెట్లు అయితే ఉన్నాయి. ఇవి ఎయిటీ గ్రామ్స్ నుంచి ఇంకా మనకి సైజ్ ఇంక్రీజ్ అవుతూ ఉంటే వెయిట్ ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. ఇదేమో ఫ్లవర్ జార్. మీకు ఇవి కూడా డిజైన్స్ కస్టమైజ్ చేయమంటే చేస్తారు. మీ ఇంట్లో డెకరేటివ్ పర్పస్ మీకు తగ్గట్టుగా ఎలా కావాలంటే అలా చేస్తారు. జస్ట్ శాంపిల్కి ఒక పీస్ ఇది.
సో మీకు ఇట్లా వాజెస్ కావాలన్నా అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఇవేమో దీపాలండి. ఇవి నార్మల్ సిల్వర్లో పైన ఇట్లా పికాక్ డిజైన్ వచ్చేసి వెరైటీగా ఉన్నాయి. సో డైలీ వేర్ పర్పస్ మాకు డిజైన్ వద్దు, ప్లెయిన్గా ఉండాలి, కొంచెం క్లీనింగ్కి ఈజీగా ఉండాలి అనుకుంటే కనుక మీరు ఇవి యూజ్ చేసుకోవచ్చు. ఇవి వత్తులు ఎక్కించడం ఈజీగానే ఉంటుంది, ఇలా తీసి వత్తులు ఎక్కించుకోవచ్చు. ప్లస్ మన క్లీనింగ్ అంతా కూడా చాలా ఈజీగా ఉంటుంది అనమాట. అండ్ ఇవేమో పూజ బుట్టలు, మీకు స్క్వేర్ షేప్లో కావాలంటే ఇట్లా ఉన్నాయి, రౌండ్ షేప్లో కావాలంటే ఇట్లా ఉన్నాయండి. టెంపుల్స్కి అట్లా వెళ్ళినప్పుడు పట్టుకొని వెళ్ళడానికి. ఇదేమో మనకి శివుడికి అభిషేకం చేస్తాం కదా, అభిషేకం స్టాండ్ అనమాట. కింద చిన్న హోల్ ఉంటుంది, దీంట్లో వాటర్ ఫిల్ చేసి కింద శివలింగం పెడితే అట్లా వాటర్ పడుతూ ఉంటాయి. ఇదేమో స్పెషల్గా హోలీ కోసం అండి. హోలీ అప్పుడు దీంట్లో వాటర్ ఫిల్ చేసేసి వాటర్ కొడతారనమాట. సో ఇది దీంట్లో కలర్ ఫిల్ చేసుకోవాలి, పైన ఇది హోలీ వాటర్ స్ప్రే చేయడం కోసం. ఇది వచ్చేసి మిర్రర్ అండి. మనము ఎలాంటి మిర్రర్ కావాలంటే అలాంటి మిర్రర్ ఇక్కడ ప్లేస్ చేస్తారనమాట దీంట్లో. ఇది ఫ్రేమ్ జస్ట్. ఇవేమో సోప్ బాక్సెస్, పాన్ బాక్సెస్, వాటికి కావాల్సిన మెటీరియల్. ఇది పాన్ బాక్స్ అనమాట, వాటికి కావాల్సిన మెటీరియల్ ఇందులో పెట్టుకోవచ్చు. ఇది సోప్ బాక్స్. ఇదేమో హారతి ఇవ్వడానికండి, చాలా నచ్చింది ఇది నాకైతే. పైన మనకి ఇట్లా స్నేక్ ఫినిషింగ్లో వస్తుంది. మీరు పంచహారతి లాగా కింద ఐదు దీపాలు వెలిగించవచ్చు, పైన ఒక దీపం వెలిగించవచ్చు. పెద్ద విగ్రహాలు, కొంచెం పెద్ద పూజా మందిరం ఉంటే కనుక ఇట్లా హారతి ఇవ్వచ్చు కూడా. బాగుంది, గంగాహారతి స్టైల్లో అన్నమాట ఇది. ఇదేమో కొబ్బరికాయ అండి, నిత్య కొబ్బరికాయ ప్రసాదం లాగా మనం ఎప్పుడు దేవుడి గుళ్ళో పెట్టించవచ్చు. అండ్ దీంతో పాటు పంచహారతి, ఇది ఇది కూడా ఐదు దీపాలు ఒకేసారి వెలిగించి మనం హారతి ఇవ్వచ్చు. సో పంచహారతి కాకుండా మీకు ఇట్లా సింగిల్గా రెండు వెలిగించి, రెండు దీపాలు వెలిగించి హారతి ఇవ్వచ్చు. ఇది ఇదేమో తులసి దీపం అన్నమాట. మనం బయట గాలికి పెట్టే దీపాలు ఉంటాయి కదా బయట, అవి ఆరిపోకుండా ఉండడానికి ఇవి బాగుంటాయి ఈ దీపాలు. ఇది పన్నీర్ బుడ్డి అండి. మనం మ్యారేజెస్లో ఏదైనా మన ఇంట్లో ఈవెంట్స్ అయినప్పుడు గెస్ట్లు వస్తే వాళ్ళకి ఇట్లా పన్నీర్ చల్లుతూ ఉంటాం కదా, సో అది కూడా సిల్వర్లో ఉంది. ఇది కూడా లైట్ వెయిట్లోనే వస్తుంది. వీటితో పాటు బనానా ప్లాంట్స్ అండి. బనానా ప్లాంట్స్ వచ్చేసి మీకు ప్లాంట్ ఏమో మనకి యాంటిక్ ఫినిషింగ్లో వస్తుంది, బనానాస్ ఏమో గోల్డ్ ఫినిషింగ్లో వచ్చాయి. సో వీటిలోనే ఇది కంప్లీట్గా మీకు సిల్వర్లో కావాలంటే ఇట్లా, నార్మల్ సిల్వర్లో కావాలంటే ఇట్లా ట్రై చేయొచ్చు. బనానా ఆకులు చూడండి డిఫరెంట్గా ఇచ్చారు. అండ్ వీటి గెలలు కూడా మనకి గోల్డ్ ఫినిషింగ్లో వచ్చాయి. సో అట్లా వద్దు మాకు కొంచెం పైన లీవ్స్ అన్నీ కూడా గ్రీన్గా ఉండాలి అంటే మీకు ఎనామిల్ కోటింగ్ వస్తుంది గ్రీన్లో, కింద మనకి గోల్డ్ ఫినిషింగ్ వస్తుంది. చెరుకు గడలు కూడా ఉన్నాయి చూడండి, చెరుకు గడలు కూడా డిఫరెంట్గా డిజైన్ చేశారు. సో వీటిలలో చాలా డిఫరెంట్ సైజెస్ ఉన్నాయండి. మీకు చిన్న సైజ్ కావాలంటే చిన్న సైజు, పెద్ద సైజ్ కావాలంటే పెద్ద సైజు అన్నీ దొరుకుతాయి. సో ఇది చాలా వెరైటీ ఐటమ్ అండి, నేను ఇప్పుడే చూస్తున్నాను ఫస్ట్ టైం. మామూలుగా టెంపుల్స్లోనే ఎక్కువగా చూసింది. మనం శివుడికి కానీ లేదంటే విగ్రహాలకు కానీ అభిషేకం చేసినప్పుడు దీంట్లో నుంచి డైరెక్ట్గా పోయకుండా దీంట్లో నుంచి పోస్తారు. కింద మనకి కవులాగా ఉంటుంది, ఇక్కడ నోట్లో నుంచి వాటర్ వస్తాయి అన్నమాట.
మామూలు ఎక్కువగా బ్రాస్లో చూస్తూ ఉంటాం ఇది, బట్ సిల్వర్లో చాలా వెరైటీగా ఉంది. వీటితో పాటు ఇదంతా కూడా కంప్లీట్ పూజ తాళి సెట్ అండి. పంచపైలి వస్తుంది, మాణిక్యాలు వస్తాయి, గంట వస్తుంది, ఉద్దరణి వస్తుంది, ప్రసాదం బౌల్ వస్తుంది, మంగళహారతి వస్తుంది అండ్ అగరబత్తి స్టాండ్ వస్తుంది. కింద మనకి ప్లేట్, ఇవన్నీ సెట్ అయ్యేలాగా ఒక ప్లేట్. మీరు ఇవి సింగిల్ సింగిల్ ఐటమ్ అయినా తీసుకోవచ్చు, కంప్లీట్గా సెట్ లాగా ఇట్లా చేసి ఇవ్వమన్నా కూడా మీకు కస్టమైజ్ చేసి ఇస్తారు. మీకు ఎంత వెయిట్లో కావాలన్నా కూడా అంత వెయిట్లో ఈ ఐటమ్స్ అన్నీ వచ్చేలాగా కూడా కస్టమైజ్ చేస్తారండి. అండ్ ఇవి కూడా క్యాండిల్స్ పెట్టుకోవడానికి ఎంత క్యూట్గా ఉన్నాయి చూడండి. మనకి ఎలిఫెంట్స్ డ్రమ్స్ వాయిస్తున్నట్టుగా ఉండి పైన క్యాండిల్స్ పెట్టుకోవడానికి ఇట్లా ఇచ్చారనమాట. సో ఇప్పుడు మనకి కృష్ణాష్టమి కూడా రాబోతుంది కదా అండి. కృష్ణుడికి సంబంధించి చాలా వెరైటీగా ఉన్నాయి ఊయలలు. సో మీకు యాంటిక్ ఫినిషింగ్లో ఒక ప్లాంట్ వచ్చేసి ప్లాంట్కి మనకి ఇట్లా ఊయల, పైన గంట, కింద మనకి కృష్ణుడు. ఎంత బాగుందో చూడండి. ఇదిగోండి ఇక్కడ నెమలి పింఛం కూడా ఇచ్చారు. సో ఇట్లా మీకు సెట్ లాగా తీసుకోవాలి అన్నా తీసుకోవచ్చు. మీకు ఇంత వెయిట్ వద్దు, కొంచెం తక్కువ వెయిట్లో కావాలి అనుకుంటే ఇట్లా ట్రై చేయొచ్చు. తక్కువ వెయిట్లో వస్తుంది, తక్కువ బడ్జెట్లో వస్తుందండి. ఎందుకంటే సిల్వర్ ఫినిషింగ్ ఉంది కాబట్టి కొంచెం బడ్జెట్ కూడా తక్కువగా వస్తుంది. కృష్ణాష్టమి అప్పుడు ఇట్లా డెకరేట్ చేసుకొని కృష్ణుడిని పెట్టుకుంటే ఎంత బాగుంటుందో అసలు ఇంట్లో. ఇదిగోండి కృష్ణుడికి ఉయ్యాలలోనే మీకు సిల్వర్ పైన గోల్డ్ ఫినిషింగ్ ప్లస్ ఇవన్నీ కూడా ఎనామిల్తో ఫ్లవర్స్ వస్తాయి. కొంచెం కలర్ఫుల్గా ఉయ్యాల కావాలి అనుకుంటే ఇట్లా తీసుకోవచ్చు. సిల్వర్లోనే మీకు మళ్ళీ ఎనామిల్ ఫినిషింగ్లో కావాలనుకుంటే ఇట్లా తీసుకోవచ్చు. చాలా వెరైటీస్ ఉన్నాయండి అసలు. ఇవి ఉన్నాయి ఇవి లేవు అని చెప్పలేమన్నమాట. మనం స్టోర్ విజిట్ చేస్తే మీరు కలెక్షన్ అంతా చూడొచ్చండి. ఇదిగో అమ్మ లక్ష్మీ అమ్మవారు యాంటిక్ ఫినిషింగ్లోనే అటు ఇటు ఎలిఫెంట్స్ వచ్చేసి స్టాండ్తో సహా వచ్చేస్తుంది. ఇవి వచ్చేసి దశావతారాలు సింగిల్ ఫ్రేమ్లో వచ్చేస్తాయండి. చిన్న చిన్నవి ఎంత క్యూట్గా ఉన్నాయి చూడండి. సో ఇట్లా సెట్ లాగా తీసుకోవచ్చు. మీకు ఇదే మోడల్లో అష్టలక్ష్ములు కావాలన్నా కూడా చేసిస్తారు. సేమ్ ఇంతే సైజులో ఇంతే వెయిట్లో కావాలన్నా అష్టలక్ష్మిలు కూడా అవైలబుల్గా ఉంటాయి. వాటితో పాటు ఇదిగోండి పూజా సింహాసనాలు, ఇవి పూజా మందిరంలో పెట్టుకోవడానికి. సో ఇట్లాంటి సింహాసనం తీసుకొని దీనిపైన అన్ని కూడా సిల్వర్ విగ్రహాలన్నీ పెట్టుకోవచ్చు. ఇది యాంటిక్ ఫినిషింగ్లో ఉంది కాబట్టి మీరు ఇట్లాంటి యాంటిక్ విగ్రహాలు పెట్టుకుంటే బాగుంటుంది. లక్ష్మీ అమ్మవారిని ప్లేస్ చేశారు, క్యూట్గా బాగుందండి. అండ్ ఇవి వచ్చేసి గంగా జమున ఫినిషింగ్ అని ఇప్పుడు కొత్తగా వస్తుంది. సిల్వర్ పైననే కొంచెం మనకి లో మెయింటెనెన్స్ ఉంటుంది అనమాట. ఇది ఎక్కువగా నల్లబడము అదంతా ఉండదు. దీనికి మనకి ఈ విధంగా గోల్డ్ కోటింగ్ అంతా ఇచ్చారు. చాలా బాగున్నాయి చూడండి. వీటిల్లో కూడా ఇంకా వెరైటీస్ ఉన్నాయి. అంటే కలసం చెంబులు మీకు ఇలాంటి సెట్లో కావాలి అంటే కూడా ఇట్లాంటి సెట్వి కూడా చేసిస్తారు మొత్తం ప్యాకింగ్. ఇదిగోండి ఇవన్నీ కూడా విగ్రహాలండి. త్రీ డీ మోడల్ ఇప్పుడు కొత్తగా వచ్చింది. త్రీ డీ మోడల్ అంటే ఏంటంటే మనకి విగ్రహం ఇలా కూర్చున్నట్టుగా కనిపిస్తుంది, ఎంబోజింగ్గా ఉంటుంది. ఫేస్ ఫీచర్స్ కానీ జ్యువెలరీ కానీ అన్ని డీటెయిల్డ్గా బాగా కనిపిస్తాయి. మనకి ఇప్పుడు వినాయక చవితి రాబోతుంది కదా, వినాయకుడికి ఇష్టమైనటువంటి ప్రసాదం మోదకాలు. అండ్ ఇది గౌరమ్మ అండి, సిల్వర్లో గౌరమ్మ, టాటాయిస్, సుబ్రహ్మణ్య స్వామి, వాసవి మాత, శ్రీకృష్ణుడు అండ్ ఇగో శివ ఫ్యామిలీ, కంప్లీట్గా శివుడికి సంబంధించిన ఫ్యామిలీ అన్నీ ఉన్నాయండి. ఇంకా ఎలిఫెంట్స్ మీకు కావాలంటే ఇట్లా ఎలిఫెంట్స్ ఉన్నాయి, గోమాత, శివుడు, శివుడు స్టాండింగ్ అర్ధనారీశ్వరుడు అన్నమాట ఇట్లా. అండ్ దీపాలు కూడా ఇదిగో మీకు ఇట్లా కామాక్షి దీపాలు కావాలన్నా, నార్మల్ దీపాలు కావాలన్నా ఎవ్రీథింగ్ అవైలబుల్ అండి. వెంకటేశ్వర స్వామి చూడండి ఎంత అందంగా ఉన్నాడో అసలు. త్రీ డీ మోడల్ అని చెప్పాను కదా మీకు నేను, అంటే జ్యువెలరీ. ఇదిగో ఇక్కడ చూడండి, మనకి వెంకటేశ్వర స్వామికి ఛాతి పైన లక్ష్మీదేవత ఉంటుంది కదా, ఇక్కడ ఈ విగ్రహం కూడా ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. డీటెయిలింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీటికి మాత్రం మేకింగ్ ఛార్జ్ అనేది తీసుకుంటారండి. అండ్ కలసం చెంబులు కూడా మీకు ప్లెయిన్ కలసం చెంబు కావాలి యాంటిక్ ఫినిషింగ్లోనే అంటే ఇట్లా ట్రై చేయొచ్చు. సో మీకు ఇట్లా కొంచెం డిఫరెంట్ డిజైన్ కావాలంటే ఇట్లా వెళ్ళిపోవచ్చు. అండ్ ఇదిగో కలసం చెంబుల్లోనే అష్టలక్ష్మి చెంబు అన్నమాట ఇది. దీనిపైన అష్టలక్ష్ములు వస్తారు, ఫేసెస్ అన్నీ కూడా ఎంబోజింగ్గా బాగుంటుంది. ఇప్పుడు గంగా జమున మోడల్లో మనము దీపాలు చూసాం కదా, అదే మోడల్లో అష్టలక్ష్మి చెంబు అండి. సో మీరు ఇట్లా సెట్ లాగా తీసుకోవచ్చు, ఈ రెండు దీపాలు, ఈ చెంబు. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా అండి, ఇవన్నీ దీపాలు అంటే పెద్ద పెద్దవి అన్నమాట. మనం ఏదైనా స్పెషల్ పూజలు, వరలక్ష్మి వ్రతం కానీ లేదంటే నోములు వ్రతాలు ఏమైనా చేసుకున్నప్పుడు ఇట్లాంటి పెద్ద దీపాలు యూజ్ చేస్తాం కదా. ఇవన్నీ కూడా యాంటిక్లో ఉన్నాయి. ఇవి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయ్యి మనకి ఫైవ్ కేజీస్ వరకు కూడా అవైలబుల్గా ఉంటాయండి. ఎంత బాగున్నాయో. అండ్ ఈ పెద్ద దీపాలు మనకి హ్యాండిల్ చేయడం కష్టం అవుతుంది అనుకోవద్దు, ఇవి మనం డిటాచ్ కూడా చేసుకోవచ్చు అనమాట. డిటాచ్ చేసి ఇవి ఏ బాక్స్లో వచ్చాయో ఆ బాక్స్లో మళ్ళీ ప్యాక్ చేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. మీకు విగ్రహాలే కాకుండా ఇట్లా డెకరేటివ్ పీసెస్ కూడా ఉన్నాయండి. మన ఇంట్లో, మన హాల్లో, లివింగ్ ఏరియాలో డెకరేట్ చేసుకోవడం కోసము పెద్ద పెద్ద విగ్రహాలు మీకు కావాలన్నా అవి కూడా ఉన్నాయి. లేదంటే పూజా మందిరంలో యూజ్ చేసే విగ్రహాలే చిన్న చిన్నవి బోల్డ్ అని ఉన్నాయి. అంటే ఇవన్నీ మనం ఒక వీడియోలో చూపించాలంటే కుదరదు. మీకు నెక్స్ట్ టైం నేను ఇంకా కలెక్షన్ షేర్ చేస్తాను ఈ స్టోర్ నుంచి. సో విగ్రహాల్లో కూడా మీకు ఇట్లా వర్క్లో కావాలి అంటే కూడా వర్క్లో కూడా ఉన్నాయన్నమాట. ప్లెయిన్లో కావాలంటే ప్లెయిన్లో ఉన్నాయి. చాలా వెరైటీస్ అండి. ఇవే కాకుండా ఇదిగో డెకరేటివ్ పీసెస్ మన లివింగ్ ఏరియాలో, హాల్లో పెట్టుకోవడానికి. అండ్ చెంబులు చూడండి, ఇవంతా కలెక్షన్ అనమాట. స్టోర్లో అసలు చాలా కలెక్షన్ ఉంది. మీరు స్టోర్ విజిట్ చేస్తే కలెక్షన్ అంతా చూడొచ్చు. మ్యారేజెస్ అప్పుడు మనం పీటలు యూజ్ చేస్తాం కదా, మీకు ఇవి కంప్లీట్ సిల్వర్లో కావాలన్నా చేస్తారు. బట్ ఇవైతే కింద వుడ్ ఉంటుంది, పైన మనకి సిల్వర్ షీట్ వస్తుందండి. ఇవి కూడా పీస్ లెక్కన ఇస్తారు, లో బడ్జెట్లోనే వస్తాయి. సో షాప్ టైమింగ్స్ వచ్చేసి మనకి నార్మల్గా మండే టు సాటర్డే అయితే morning nine to night nine వరకు ఉంటుంది. సండే మాత్రం మార్నింగ్ టెన్కి ఓపెన్ చేస్తారు, ఈవినింగ్ ఫైవ్కి క్లోజ్ అవుతుందండి. అండ్ ఇప్పుడు మీరు వీడియోలో చూసిన ఏ ఐటమ్ అయినా మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. స్క్రీన్ పైన నెంబర్ ఇస్తూ ఉన్నాను. హోమ్ డెలివరీ కూడా ఉంది, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉందండి. మీరు ఎక్కడి నుంచి ఆర్డర్ ప్లేస్ చేసినా ఫ్రీ షిప్పింగ్లో మీ ఇంటికి వచ్చేస్తాయి. ఆల్ ఓవర్ ఇండియాలో మీరు ఎక్కడి నుంచి ఆర్డర్ ప్లేస్ చేసినా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. బట్ ఫారెన్ కస్టమర్స్కి మాత్రం షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రాగా ఉంటాయి. మేకింగ్ ఇవన్నీ ఏమి ఉండవు, అంటే మన వీడియోలో చెప్పినవన్నీ అప్లి అప్లికేబులే కానీ ఓన్లీ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి అన్నమాట వాళ్ళకి ఎక్స్ట్రాగా. సో ఇది ఈ రోజుకైతే వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటివరకు bye bye, take care, have a nice day.